నాగవరప్పాడు గ్రామంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలంలోని నాగవరప్పాడు గ్రామంలో పంచాయతీ ఆఫీస్ వద్ద sarpanch S K Pedda Nagur, E O Seshu Samuel Manasa, M P P K Chandrasekhar, T D P గ్రామ కో కన్వీనర్ మావులూరి వెంకయ్య, జనసేన గ్రామ కన్వీనర్ జొన్న వెంకట రవీంద్ర కుమార్, గ్రామ పెద్దలు, అంగన్వాడీ ఆయాలు పాల్గొని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను స్మరించుకున్నారు. వారికి ఘనంగా నివాళులు అర్పించుతూ జెండా వందనం చేశారు. అనంతరం విద్యార్థులకు, గ్రామంలోని రైతులకు మిఠాయిలను పంచిపెట్టారు.
ఆ టైంలో మనం ఏదన్నా నేను హక్కు గురించి మాట్లాడాలంటే నీ ఇంట్లోకి వచ్చి నేను కొడతా, నువ్వు ఎదురు మాట్లాడితే నేను చంపేస్తాను వాళ్ళు. ఆ విధంగా ఉండేది. ఒకానొక టైంలో చెప్పడానికి కూడా సిగ్గుచేటు అనే పరిస్థితులు ఉన్నాయండి. అంటే ఎవరన్నా ఎదురు మాట్లాడితే బాత్రూమ్ ఉండేది కదండి, బాత్రూమ్ అది రెండు లీటర్ల బాత్రూమ్ బలవంతంగా తాగించేవాళ్ళు. అటువంటి పరిస్థితులు ఉండేవి. అటువంటి పరిస్థితులు హింసా ప్రాతిపదికన ఎద్దుకొని కేవలం పదమూడేళ్ళకే ఖుదీరామ్ బోస్ అనే అతను ప్రాణత్యాగం చేశారు. ఆయన ఉరిశిక్ష చేశారు. చౌకా చౌకి అనే సంఘటనలో కోర్ట్స్ జడ్జి ఉన్నాడు. ఆ జడ్జి మీద బాంబు వేయడం, అది జస్ట్ మిస్ అవడం, ఆ జడ్జి ఆయన దొరికిపోవడం వల్ల పదమూడేళ్ళకే ఆయన ఉరి తీసేశారు అనమాట. అటువంటి ప్రాణత్యాగం చేశారు. ఇటువంటి మన పదమూడేళ్ళ వయసు అంటే ఎవరికి తెలియదు, వాళ్ళు చిన్న పిల్లలా చూస్తాం మనం, కానీ వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అంత కష్టపడితే కానీ మన స్వాతంత్రం వచ్చింది. ఇటువంటి హక్కులు లేదంటే మాకు రోడ్డు లేదని మనం గట్టిగా అడుగుతున్నాము అంటే అది వాళ్ళు కల్పించిందే. ఇంతవరకు మాకు రోడ్డు లేదు లేదా లైట్ లేదని అడిగే హక్కు లేదు మనకి. అవన్నీ వాళ్ళ ప్రాణత్యాగాల వల్ల మనకి అర్పి వచ్చినాయి. సో.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.